ఘంటసాల ఆర్ట్స్ అండ్ మ్యూజికల్ అకాడమీ పదవ వార్షికోత్సవం సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీన నెల్లూరు టౌన్ హాల్లో పాడుతా తీయగా సంగీత విభావరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సంస్థ వ్యవస్థాపకులు మునికృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత పదేళ్లుగా సంగీత కళాకారులను ప్రోత్సహించేందుకు ఏర్పాటు చేస్తున్న గ్రామ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో బలరామయ్య నాయుడు, జయప్రకాష్, నీలకంఠం, శ్రీనివాస్ రెడ్డి, రామచంద్రయ్య, పరంధామయ్య, అనురాధమ్మ, సిండికేట్ బ్యాంక్ మురళి, రియాజ్ భాషా, చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Munikrishna, Ghantasala arts and academy musical academy వ్యవస్థాపకుడిని. ఈ గామా అనేటువంటి సంస్థని పది సంవత్సరాల క్రితం రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి సార్ చేత ప్రారంభింపబడింది. ఈ పది సంవత్సరాల్లో అనేక కార్యక్రమాల్ని నిర్వహించి పేద కళాకారులకి వాళ్ళందరూ కూడా సహాయం చేస్తూ అనేక రకాల ప్రోగ్రాంలు చేస్తూ వాళ్ళందరికీ కూడా వీణులు విందైనటువంటి కార్యక్రమాన్ని అందించినటువంటి ఘనత ఘంటసాల ఆర్ట్స్ అండ్ మ్యూజికల్ అకాడమీ గామాకి ఉంది. ఈ కార్యక్రమాన్ని, ఈ సంస్థను ప్రారంభించేటప్పుడు అనేక మంది నా స్నేహితులు చాలామంది నాకు సహాయం చేశారు. వాళ్ళందరూ కూడా ఈ దశాబ్ద కాలంలో నాతో పాటు కంటిన్యూ అవుతూ ఈ మేము ఈ సంస్థ నిర్వహించేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా అందరూ కూడా పాల్గొంటూ ఇప్పటి వరకు కూడా విజయవంతం చేయడం జరిగింది. ఈ దశాబ్ద కాలం పాటు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వస్తూ ఈ దశాబ్ద ఉత్సవాల్ని ఈ నెల పద్నాలుగు ఏడు ఇరవై నాలుగో తేదీన ఆదివారము శ్రీ రేబా లక్ష్మీ నరసారెడ్డి గారి పుర పురమందిరం టౌన్ హాల్ నందు కార్యక్రమాన్ని సాయంత్రం ఆరు గంటలకు పాడుతా తీయగా అనేటువంటి కార్యక్రమం ద్వారా గామా యొక్క దశాబ్ద కాలం ఆ ఉత్సవాల్ని జరుపుకోవాలనే ఆలోచనతో ప్రోగ్రాం స్టార్ట్ చేసినాము. ఈ కార్యక్రమానికి అనేక మంది ముందుకొచ్చి మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు దాకా కూడా ఈ గామాకి సహాయం చేసినట్టు వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జరగబోయేటువంటి పద్నాలుగో తారీఖు జరగబోయేటువంటి ఈ కార్యక్రమానికి నెల్లూరులో ఉన్నటువంటి సింహపురి నందు ఉన్నటువంటి సంగీత ప్రియులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ సంగీత కళాకారులు, అభిమానులు అందరూ కూడా విరివిగా పాల్గొని మా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని.
మీ వ్యవస్థాపకులు పి మునికృష్ణ గారు ఈ సంస్థ పెట్టి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపు పద్నాలుగో తారీఖు ఆదివారం టౌన్ హాల్లో వర్ధమాన కళాకారుచే సంగీత విభావరి దారా సురేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ వర్ధమాన కళాకారులు చక్కగా పాడుతా తీయగానే టైటిల్ మీద ఈ సంగీత కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన రియాజ్ బాషా గారు హైదరాబాద్ లైటింగ్ హౌస్ అంటే అందరికీ సుపరిచితులు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. అటువంటి వ్యక్తిని గుర్తించి ఆ రోజు పదవ సంవత్సర సంవత్సరాలు పూర్తయిన సంద వార్షికోత్సవంలో రియాజ్ బాషాని సన్మానించాలని ఆ కమిటీ తీర్మానించి ఆ రోజు ఆయనకి ఘనమైన సన్మానం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఈ పాడుతా తీయగా టైటిల్ మీద ఈ వర్ధమాన కళాకారులు పాడే పాటలన్నింటినీ కూడా ఆస్వాదించాలని మీ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి, నీల Gama Ghantasala arts and musical academy. నా బావ మునికృష్ణ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా ఘనంగా కార్యక్రమాలు చేస్తూ దిగ్విజయంగా ముందుకు సాగిపోతూ ఉంది. ఆ పరంపరలో భాగంగా ఒక దశాబ్ద ఉత్సవాలు నిర్వహించాలన్న కోరికతోటి, బలమైన తలంపుతోటి ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు టౌన్ హాల్లో ఒక పెద్ద కార్యక్రమానికి ఆ యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞాన్ని తలపెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు, అంత తేలిగ్గా జరిగేది కాదు. అందరి సహకారంతో ఇందాక బావ చెప్పినట్టు ఆ గామ ఏర్పరిచిన సందర్భంలో, రూరల్ ఎమ్మెల్యే గారి స్వర్ణహస్తాల మీదుగా ఏర్పరిచిన సందర్భంలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ సభ్యులు ఎవ్వరు కూడా పక్కకు పోయింది లేదు. అందరూ కలిసికట్టుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదే సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని రేపు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో అత్యంత ముఖ్యమైన కార్యక్రమం ఇంకొకటి ఏంటంటే మా రియాజ్ బాయ్ నెల్లూరులో అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే గొప్ప శ్రమ కోర్చి ఏదైనా సాధించవచ్చు, ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు అని నిరూపించడానికి ఒక బలమైన తార్కాణం, ఒక బలమైన ఉదాహరణ, ఒక నిలువెత్తు మనిషి కనిపిస్తాడు, కనిపించాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా ఆ కోవకు చెందిన వ్యక్తుల గురించి చెప్పుకుంటూ కానీ వస్తే ఆ ప్రథమ వరుసలో ఉండేవాడు మా రియాజ్ బాయ్. అతి తక్కువ కాలంలో చాలా బాగా క్లిక్ అయ్యారు, మంచి స్థాయికి ఎదిగారు ఆయన హైరస్లో. ఈరోజు నెల్లూరు జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఒక టాప్ మోస్ట్ ఆయన. ఆ దాని వెనక ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ అవమానాలు, ఆయన పడ్డ నిద్రలేని రాత్రులు, ఆకలి మంటలు ఎన్నో ఉండి ఉంటాయి. అవమానం ఒక అదృష్టం. ఈ రియాజ్ బాయ్ని ఎంచుకున్నందుకు మునికృష్ణకి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
సేవ చేయడం అనేది ఒక వరం, ఆ సేవని గుర్తించడం కూడా గొప్పతనం. అలాంటి నిరంతర సేవాపరాయణుడు రియాజ్ బాషా గారిని గుర్తించినటువంటి మునికృష్ణ గారికి ముందు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున సాహితీ సాంస్కృతిక సంస్థలకు ఆర్థికంగా చేయూతనిచ్చేవారు పూర్తిగా తగ్గిపోయారు. రాజులు జమీందారులు పోయిన తర్వాత జమీందారులు పోయిన తర్వాత ప్రభుత్వం కూడా సాహితీ సాంస్కృతిక సంస్థలను ఆదరించడం లేదు. అందులో ఎవరైనా ఆదరిస్తున్నారంటే వాళ్ళ సంస్థల ద్వారా మాత్రమే గుర్తిస్తున్నారు. రియాజ్ బాయ్ గారు ఒక వ్యక్తిగా టౌన్ హాల్లో ఏ ప్రోగ్రాం జరిగినా వారు చేయూతనిస్తున్నారు. హైదరాబాద్లో ఆలోచిస్తే గతంలో సుబ్బరామరెడ్డి గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా భాస్కర్ రావు గారు అని ఆంధ్రా బ్యాంక్ జీఎం ఉండేవారు, వీళ్ళు ఆదరించేవాళ్ళు. తర్వాత రకరకాల సంస్థలు, ఫ్యాక్టరీలు వచ్చినాక వాళ్ళు కొంత సహాయం చేస్తున్నారు. ఒక వ్యక్తిగా కళాకారులను, సాహితీవేత్తలను గుర్తిస్తున్న రియాజ్ వారిని అభినందిస్తూ, మనం అలాంటి వారిని గుర్తింపుగా సత్కరించవలసిన బాధ్యత ఉందని గుర్తించిన మునికృష్ణ గారికి ధన్యవాదాలు.
కూడా వారు సహృదయులు, విశాలమైన హృదయం కలవారు. కాబట్టి వారి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా ఈ సంస్థ ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసి వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకొని షేక్ రియాజ్ బాషా గారిని సన్మానించడం వేదిక మీద ఉన్న పెద్దలకే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా సంతోషించదగిన విషయంగా నేను నా వంతుగా తెలియపరుస్తున్నాను. కాబట్టి గామా కృష్ణ గారికి ఆల్ the best చెప్తూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, నాతో పాటు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నా విన్నతి తెలియపరుస్తున్నాను. షేక్ రియాజ్ బాషా గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.